ప్రదోష వ్రతం నాడు శివుడికి ఈ పూలు సమర్పించండి. సర్వ పాపాలు తొలగిపోతాయి. హిందూ మతంలో ప్రదోష వ్రతానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ రోజు చేసే ఉపవాసాన్ని శివుడికి అంకితం చేస్తారు. సాధారణంగా ప్రదోషం అంటే హిందూ క్యాలెండర్లో ప్రతి పక్షంలో 13వ రోజు వచ్చే శుభ సమయం. అంటే ప్రతి నెలలో 2 సార్లు ప్రదోష వ్రతం వస్తుంది. ఒకసారి కృష్ణ పక్షంలో, మరోసారి శుక్ల పక్షంలో. ఇది శివునిని ఆరాధించడానికి చాలా మంచి సమయం. సూర్యాస్తమయానికి 1:05 గంటల ముందు నుంచి 3 గంటల వరకు ఈ సమయం ఉంటుంది. ఈ సమయంలో ఉపవాసం ఉండి శివుడిని పూజిస్తే కోరికలు నెరవేరతాయని నమ్ముతారు. ప్రదోష వ్రతం పాటిస్తే పాపాలు కూడా తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. ఈ రోజున భక్తులు శివలింగానికి అభిషేకం చేస్తారు, పవిత్ర మంత్రాలు పఠిస్తారు. తెల్లవారుజాము నుంచి సాయంత్రం వరకు ఉపవాసం పాటిస్తారు. ప్రదోష వ్రత ఆచారాలలో ప్రధానమైనది శివలింగానికి పుష్పాలను సమర్పించడం. శివునికి ఇష్టమైన పువ్వులు సమర్పిస్తే మంచి జరుగుతుందని నమ్ముతారు. శివుని పూజలో 5 రకాల పూలు ఉపయోగిస్తే శుభం కలుగుతుందని విశ్వసిస్తారు. అవేంటంటే మల్లె. మల్లె పూలు వెదజల్లే సువాసన మత్తును కలిగిస్తుంది. హిందూ సంప్రదాయంలో ఇది స్వచ్ఛత, ప్రేమను సూచిస్తుంది. శివలింగానికి మల్లెలు సమర్పించడం వల్ల కొత్త వాహనం కొనుగోలు చేయాలనే కోరికతో సహా అనేక కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. మల్లె పూలలో ఔషధ లక్షణాలు కూడా ఉన్నాయి. ఇది శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని అంటారు. మందారం. పరమేశ్వరుడికి మందార పూలు చాలా ఇష్టం. దీన్ని అదృష్టానికి, నిరంతర సమస్యల నుండి ఉపశమనానికి చిహ్నంగా భావిస్తారు. ఈ పుష్పాన్ని శివునికి సమర్పిస్తే కష్టాలు లేని, సుఖ సంతోషాలతో నిండిన జీవితం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. విరజాజి, జూహీ పువ్వు లేదా విరజాజి పువ్వు ప్రేమ, స్వచ్ఛత, మాతృత్వాన్ని పెంపొందించే శక్తులను సూచిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక కష్టాలతో బాధపడుతున్న వ్యక్తులకు ఈ పుష్పం ఎంతో మేలు చేస్తుంది. శివుడి పూజకు వీటిని వాడితే సంపదను ఆకర్షించవచ్చని, స్థిరమైన ఆదాయాన్ని అందుకోవచ్చని, ఆర్థిక సవాళ్లను అధిగమించవచ్చని నమ్ముతారు. అవిసె పువ్వు, దీన్ని ఫ్లాక్స్ ఫ్లవర్, ఫ్లాక్స్ ఫ్లవర్ అని కూడా పిలుస్తారు. ఈ పూలలో తినదగిన అవిసె గింజలు ఉంటాయి. ప్రదోష వ్రతం సమయంలో అవిసె పూలు సమర్పిస్తే శివుని దృష్టి భక్తునిపై పడుతుందని నమ్ముతారు. అంతేకాకుండా హిందూ మతంలోని మరొక ప్రధాన దేవత అయిన విష్ణువు ఆశీర్వాదాలను కోసం కూడా వీటిని ఉపయోగిస్తారు. శమీ పువ్వు. శివుడు, వినాయకుడు శమీ పువ్వు లేదా జమ్మి పువ్వును ఎంతో ఇష్టపడతారు.
ఆరోగ్య సమస్యలు, జీవితంలో ఇతర సవాళ్లతో బాధపడుతున్న వారు దైవిక సహాయం కోసం వీటిని సమర్పిస్తారు. శమీ పూలు సమర్పించడం వల్ల దైవిక అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. వీటిని SHIVUdu, విఘ్నేశ్వరుడి పూజలో సమర్పించవచ్చు. దేవతలకు పూల దండలు తయారు చేయడానికి ఉపయోగించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.